మీరు చూస్తున్న ఈ చర్చిని స్థాపించడానికి 120 సంవత్సరాలకు పైబడిన చరిత్ర అయితే ఉంది. Welcome to Go Capture. 1905 సంవత్సరంలో నిజాంలు ఈ చర్చికి సంబంధించి 1.5 ఎకరాల భూమిని ఇవ్వడం అయితే జరిగింది. అప్పటి నుండి కాలక్రమేణా 2014 మే 6వ తేదీన ప్రస్తుతం ఉన్న ఈ చర్చి ప్రతిష్ఠ జరిగింది. ఈ చర్చి నిర్మాణానికి స్థానిక గ్రామస్తులు అందరూ కలిసి కోట్లు ఖర్చు చేసి ఈ అద్భుత ఆలయాన్ని అయితే నిర్మించారు. మీరు ఇక్కడ చూడొచ్చు, చర్చి లోపల ప్రాంగణం అయితే చాలా విశాలంగా అతి పెద్ద డయాస్ తో అయితే నిర్మించారు. చర్చి బయట ప్రాంగణం అయితే ఈ విధంగా ఉంది. మీరు ఇక్కడ చూస్తే చర్చ్ ఎంట్రన్స్ కి ఇరువైపులా శిలువ మార్గానికి సంబంధించిన 14 ముఖ్య సంఘటనలను విగ్రహ రూపంలో ఆవిష్కరించడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు, పిలాతు ముందు యేసుక్రీస్తు మరణ తీర్పును పొందిన దృశ్యాన్ని అయితే ఇక్కడ మనకు కనిపిస్తుంది. మరణ శిక్ష తరువాత యేసు ప్రభు వారు ఈ విధంగా సిలువనైతే మోయడం జరిగింది. ఆ విధంగా సిలువ మోస్తూ దారిలో యేసు ప్రభు మొదటిసారి సిలువ కింద పడటం అయితే ఇక్కడ మీరు చూడొచ్చు. ఈ విధంగా సిలువ కింద పడిన తరువాత యేసు ప్రభు తన తల్లి మరియకు ఎదురుపడటం అయితే జరుగుతుంది. ప్రభువుని చూసి తల్లి మరియ దుఃఖిస్తుంది. తరువాత సీయోనుడు యేసు ప్రభు సిలువను మోయుటకు సహాయపడటం అయితే ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఆ తరువాత యెరూషలేములోని మహిళలతో ప్రభువు మాట్లాడటం, గాయాలతో ఉన్న ప్రభువు ముఖాన్ని తుడవడం అయితే ఇక్కడ చూడొచ్చు. మరలా రెండోసారి ప్రభువు సిలువ నుండి కింద పడటం అయితే ఇక్కడ గమనించవచ్చు. తర్వాత ప్రభువు వారు ఆ పుణ్య స్త్రీలకు ఊరటనివ్వడం అయితే ఇక్కడ చూడొచ్చు. మరలా ప్రభువు మూడవసారి సిలువ కింద పడటం ఇక్కడ మనం గమనించవచ్చు. ఆ తరువాత ప్రభువు ఒంటిపైన ఉన్న వస్త్రాలనైతే తొలగించడం జరుగుతుంది. ఆ దృశ్యాలను ఇక్కడ మీరు చూడొచ్చు. ఆ తరువాత ప్రభువుని సిలువ మీద పండుకునబెట్టి చేతులు కాళ్లకు మేకులను కొట్టే దృశ్యాలైతే ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి. తరువాత ప్రభువు సిలువ మీద చివరిగా 7 మాటలను చెప్పి మృతి చెందే దృశ్యాన్ని అయితే ఇక్కడ మీరు గమనించవచ్చు. 13వదిగా సిలువ నుండి ప్రభువుని కిందకి దింపడం అయితే జరుగుతుంది. ఆఖరిగా ప్రభువుని సమాధిలో ఉంచే దృశ్యాన్ని అయితే ఇక్కడ చూడొచ్చు. మీరు చూసిన ఈ 14 ప్రదేశాలను అయితే అతి పవిత్రంగా భావిస్తారు. ఈ విధంగా ఈ చర్చిని చాలా అద్భుతంగా నిర్మించడం జరిగింది. మీరు చూస్తున్న ఈ చర్చ్ గగిలాపూర్ లో ఉన్న సెయింట్ ఇగ్నేషియస్ చర్చ్. ఈ చర్చికి మీరు ఎప్పుడైనా వెళ్ళి ఉంటే మీ ఎక్స్పీరియన్స్ ని కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఇలాంటి అద్భుతమైన చర్చెస్ గురించి తెలుసుకోవడానికి ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని ఫాలో అవ్వండి.